నమస్తే మిత్రులారా, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, మనం ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాం కదా, tirupadi siri santha. సో దానికి సెకండ్ పార్టే ఇది. అంటే అందులో లేని వీడియో విశేషాలు ఇందులో చాలా ఉన్నాయి. ఇంకొన్ని ఆర్గానిక్ వస్తువులు ఇందులో ఉండడమే కాకుండా మట్టితో తయారు చేసినటువంటి వినాయకులు, మట్టితో ఫ్లవర్ బొకేలు, మట్టితో ఫ్లవర్ పాట్స్, ప్రమిదలు, ఇంకా అవి ఎలా తయారు చేస్తారు అని మామూలుగా మీరు బయట చూసి ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చి స్కూల్ పిల్లల చేత ఇవి చేయించడం అనేది చాలా గొప్ప విషయం. అతని ఉదారతకు హ్యాట్స్ ఆఫ్. అతను తపన, తన ఆ పిల్లలకు ఆ మట్టితో అవన్నీ చేయించాలి, నేర్పించాలి అనే ఒక తపనతో అతను ముందుకెళ్ళారు. వారి పేరు పాణి గారు, కేవీ పాణి గారు. ఓకే, వీడియోలోకి ఎంటర్ అవుదాం. ముందు వీడియోలోని చెప్పుకున్నాం కదండి, యువతకు ప్రకృతి వ్యవసాయం మరియు పర్యావరణంపై అవగాహన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నవి. tirupadi siri santha, యువతకు ప్రకృతి వ్యవసాయం చెంత. ముందుకు వెళ్తామా మనమంతా?
tirupati నగరంలోని mahadi auditoriumలో కనెక్టివ్ farmar ఆధ్వర్యంలో tirupadi siri santha అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతుల నుంచి ఉత్పత్తి అయిన వస్తువులను నేరుగా వినియోగదారుడు అందించాలనే లక్ష్యంతో కనెక్టివ్ farmar అనే సంస్థ పనిచేస్తున్నట్లు వారి ప్రతినిధులు తెలిపారు. ఈ విధానం ద్వారా ఇటు రైతులకు ఆదాయాన్ని, అటు వినియోగదారుడికి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను మరియు సౌందర్య ఉత్పత్తులను అందజేసే కార్యక్రమం చేపడుతున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా రైతులకు వర్షపు నీటి ఆదా మరియు విద్యార్థులకు మట్టి వినాయక విగ్రహాలను తయారు చేయడం, టెంకాయ మట్ట ఆకుల ద్వారా వివిధ రకాల అల్లికలను కూడా ఈ కార్యక్రమంలో భాగంగా నేర్పించారు. ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడిందని తల్లిదండ్రులు ఆశాభావం వ్యక్తం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది body pain killer herbal foot paths, herbal అరికాలి పట్టి. ఇందులో కొన్ని పొడులు వీళ్ళు సేల్ చేస్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి, సంపూర్ణ ఆరోగ్యానికి హెర్బల్ పొడులు. సో హెర్బల్ పొడులు ఏమేమిటో తెలుసుకుందాం. ఇక్కడ వారు అవన్నీ అమ్ముతారు. గోధుమ నారు పొడి, అశ్వగంధ పొడి, వేపాకు పళ్ళ పొడి, తిప్పతీగ పొడి, శొంఠి పొడి, క్యారెట్ పొడి, నాచు పొడి, బీట్రూట్ పొడి, ఖర్జూర పొడి, ఇలా రకరకాలైనటువంటి పొడులు వీరు సేల్ చేస్తారు. వీరి phone number double nine one two three four double seven double one. ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు సమాచారం మొత్తం వాళ్ళు వారిస్తారు.
ఈ కార్యక్రమం ద్వారా రైతులకు వర్షపు నీటి ఆదా మరియు విద్యార్థులకు మట్టి వినాయక విగ్రహాలను తయారు చేయడం, టెంకాయ మట్ట ఆకుల ద్వారా వివిధ రకాల అల్లికలను కూడా ఈ కార్యక్రమంలో భాగంగా నేర్పించారు. ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడిందని తల్లిదండ్రులు ఆశాభావం వ్యక్తం చేశారు.
మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు, నేర్చుకున్నారు ఎలా చేయాలి ఏంటి అవన్నీ.
బాగుంది. మంచి ఆ, అవకాశం పిల్లలకు కూడా ప్లాస్టిక్ వాడకుండా మట్టితో విగ్రహాలు చేయటము, అలాగే మట్టి పాత్రలు వాడటం కూడా చాలా మంచిది.
జస్ట్ జస్ట్ ఊరికే మనము పెళ్లి జరిగేటప్పుడు జస్ట్ కడతాం అంతే. కానీ ఇంత అద్భుతమైన డిజైన్స్ తయారు చేయొచ్చని ఆ, ఇవాళే తెలిసింది మాకు. నిజంగా thanks to Radhika madam and Shivaji garu for organizing this program in Tirupati and connecting farms. Every month ఇది పెట్టడం వల్ల ఆ, మీరు గమనించారంటే పిల్లలందరూ కూడా బాగా నేర్చుకుంటా ఉన్నారు. అండ్ that ఇది ఇది నేర్చుకోవడానికి నాకైతే చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. అండ్ ముత్తు గారు కూడా ఇలా నేర్పిస్తా అని చెప్తున్నారు. ఇలాంటివి జరగాలని కోరుకుంటూ, ప్లస్ ఈ ఆర్గనైజర్ కి ఆ, మన గవర్నమెంట్ తరఫున కానీ పబ్లిక్ తరఫున కానీ ఏదైనా సపోర్ట్ కానీ ఇవ్వగలిగితే, శిల్పా గారు కానీ శిల్పా గారికి సో గవర్నమెంట్ తరఫు నుంచి ఏదైనా బేసిక్ సపోర్ట్ ఏదైనా ఉంది, ఎవ్రీ మంత్ ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఇమీడియట్ గా పర్మిషన్స్ ఇవ్వడం ఇలా కానీ చేయగలిగితే మాత్రం డెఫినెట్ గా రానున్న రోజుల్లో కనెక్టింగ్ ఫార్మ్స్ అనేది చాలా డెవలప్ అవుతుంది and need of the hour also. Thank you.
నేర్పిస్తానంటే పో చేసేది ఎట్ట చేస్తాను అది.
చూడరా కార్తీక్, నువ్వు పట్టుకో.
నేను ఫస్ట్ టైం చేస్తున్నా, మాకు అసలు వినాయకుడే లేడు.
అంగులు అంగులు ఆ పాప
సో వినాయకుడు ఇవన్నీ సీడ్ బాల్స్ కదా, సీడ్ బాల్ తోటి వినాయకుడిని చేస్తున్నాము. సో నువ్వు పట్టుకో.
పట్టుకోటే.
సో ఇంకేం కావాలి వినాయకుడికి? మంచి తల కావాలి. అమ్మయ్య, తల ఏర్పాటు చేసాము. నెక్స్ట్ ఏం కావాలి వినాయకుడికి? చేతులు పెడదాం ఫస్ట్, చేతులు పెడదాం. వీటిలో అన్నిట్లో ఏమన్నాయి? seeds ఉన్నాయి కదా, వెరీ గుడ్, seeds ఉన్నాయి. ఓకే, సో చేయి పెట్టేసాము. నెక్స్ట్ ఇంకేం కావాలి? ఇంకొక చేయి కావాలి. సో ఇంకొక చెయ్యి పెట్టేసాము. ఓకే, సో వినాయకుడు ఆశీర్వదిస్తున్నాడు బాగా.
మంచిగా మొలకలు రావాలి.
మంచిగా మొలకలు రావాలి. ఇందులో seeds ఉన్నాయి కాబట్టి మంచిగా మొలకలు వస్తాయి. సో చిన్న బాల్ చేసి ఏం చేస్తాం? చెవు పెట్టేసాము. ఇంకా కొంచెం బాగా బాల్ చేసి ఏం చేసాము?
ఇంకొంచెం
ఇంకో చెవు పెట్టేసాము. Very good. వినాయకుడికి చెవులు కూడా వచ్చేసినాయి.
కాళ్ళు,
ఇంకో తొండం కావాలి కదా,
ఆ,
తొండం అనేక దంతమును తొండం పెట్టేసాము. నెక్స్ట్ ఇంకేం కావాలి?
కాళ్ళు.
కాళ్ళు కావాలి. సో కాళ్ళు కావాలి కదా.
వచ్చిందా? బాగా వచ్చిందా?
సో సీడ్ బాల్ తోటి వినాయకుడికి ఇక్కడ తీస్తే కాళ్ళు పెట్టేసాము. సో ఇంకో ఇంకొక సీడ్ తీసి ఇంకొక కాలు తీస్తే ఓకే, ఇంకో కాలు పెట్టాము. ఇంకా వినాయకుడికి ఏం కావాలి? కళ్ళు కావాలి. ఓకే,
చూడట్లా
అంగల్ నాకు కూడా ఇస్తారా? సీడ్ బాల్స్ అయిపోయింది.
చిన్న
సో ఇప్పుడు విత్తనాలు తీసుకున్నాము.
కార్తీక్ సీడ్ బాల్స్
విత్తనాలు తీసుకొని వినాయకుడికి ఓ రెడ్ కళ్ళు కావాలా?
ఇది పెడతా.
ఓకే
కోపంలో ఉంటుంది వికాసం
ఓకే అమ్మయ్యా, ఓ వినాయకుడు ఒక కన్ను పెట్టాము. ఇంకో ఇంకో కన్ను పెట్టాలిగా. ఇంకొక కన్ను పెట్టు.
లడ్డూలు అయిపోయి వినాయకుడు.
చూసారా వినాయకుడిని చూపించి ఇప్పుడు.
ఇప్పుడు
సో ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు కదా, బాగున్నాడు అందంగా. మా వినాయకుడు బాగున్నాడు అందంగా. సో ఇప్పుడు వినాయకుడిని మళ్ళీ నిమజ్జనం చేస్తే ఏమొస్తుంది?
మొలకలు.
మొలకలు వస్తాయి. సో సీడ్ బాల్స్ తోటి వినాయకుడు.
చెప్పండి ఇక
జై గణేష.
జై గణేష్.
ప్రకృతిని ప్రేమిద్దాం,
దారా రారా వీడ వీడి పొద్దున్న నుంచి ఏ షీట్ బాల్ చేయరా అంటే
మట్టితో గణపతిని చేద్దాం.
మట్టితో గణపతి.
Very good.
ఏదిరా కార్తీక్?
గుమ్లాన్ని పాపం మళ్ళీ చేతిపేద్దాం అంకుల్. అదే మంచి మూడు అంకుల్ గోల్ ఎక్కువ పెట్టద్దు
గో గోర్లు కట్ అయిపోతుంది.
అంత పెద్ద గోరు పెంచుకోను.
అయ్యయ్యా
ఫైవ్
అని వచ్చేసింది. నువ్వు వస్తావా every Saturday, every second Saturday?
నేను వస్తాను, నువ్వు రావు, నువ్వు రావద్దు అసలు. వస్తే ఏదో ఆ రోజు ఏదో జరుగుతాను మెత్త ఇది చూడ, ఈడొకటే ఈడ ఈడ ఈడొకటి కోసిందంటే నేను చూడ ఎట్ట పోసాను. ఇటొకటి ఇటొకటి బ్యాడ్ చైన్ సబ్ పెట్టేసిందంటే బై మిస్టేక్ ఇది పెట్టేసిన లేకుండా వాళ్ళమ్మ ఎట్టంటే అటు కూడా వేసింటుంది.
నీ ఖర్చు పెట్టి పెట్టా.
మ్యాథ్స్ మనం ఎట్టంటే అటు కొట్టింటుంది. యా అటు తీరే దొంగలు ఇచ్చిన వికాస్ నేను చూపి అటు చూపి
అన్న అన్న ఏం చేస్తున్నావు అన్న? దాన్ని పీకే అన్న ఒకసారి పైకి. ఏ వావ్ సూపర్, ఎంత బాగా చేసావు.
ఇది ఏ చూపిరే దొంగలు ఇచ్చే వికాస్ నేను, దొంగలు ఇచ్చే వికాస్ నేను చూపి దో వచ్చింది చూడు మన దొంగలు ఇచ్చిన వికాసని. రోజులు రోజు దొంగలిస్తా తప్పకుండా చాక్లెట్లు అన్నీ ఎత్తుకొని జేబులో పెట్టుకొని వెళ్ళిపోతాను.
అది తీసుకురమ్మనేది మితేష్ అనే ఒక అబ్బాయి. సి మితేష్.
చాలా మంచి అబ్బాయి కార్తీక్, శ్రీ కార్తీక్.
ఇది కొరత
దిగుతుందా అంకుల్ దాంట్లో?
అంకుల్. నేను అంకుల్ ఐదో ఆరో ఎత్తుకొని వెళ్ళిపోయింది కదరా నిన్న.
తీరా తీరా ఇప్పుడు ఇచ్చింది తీరా, నన్ను కాదురా, నన్ను చూడాల్సిందా.
ఏంటి అంకుల్
అయితే నాకు ఇంకొకటి చేసి గబ్బు చేసేసాడు అంకుల్.
నాకు చేసియండి ఆ పాప.
పొడిచి పొడిచి కమో కమో
నేను ఎత్తుకొని వెళ్ళిపోయింది అంకుల్. అంకుల్ నిన్న
నాకు ఒకటి చేసి ఇచ్చారు కదా.
ఒకటి అనుకుంటే ఒకటి వచ్చిందండి.
ఆ ఒక చేసి ఇచ్చినారు, ఇంకో రెండు ఎత్తుకొని వెళ్ళిపోయినా ఇంటికి.
చూడండి ఫ్రెండ్స్, ఆ షేప్ చూడండి ఎలా తయారు చేస్తున్నారు. ఇలా తయారు చేయడానికి చాలా ఓపిక, సహనం ఉండాలి. ప్లస్ ఆ చుట్టుపక్కల పిల్లలు అరుస్తూ మళ్ళీ దాని మీద క్వశ్చన్లు వేస్తూ ఉంటే దానికి సమాధానం చెప్తూ వారికి వారి పని వారు చేస్తూ దానికి ఒక షేప్ రూపాన్ని కల్పిస్తున్నారు. గ్రేట్. ఏం పేరునా?
We came from Tamil Nadu. Tamil Nadu. కొంచెం కొంచెం తెలుగు. Tamil That is so enough. I don't know Tamil.
That's mine.
వీరి పేరు ముత్తు, తమిళనాడు నుంచి వచ్చారు. వీరు కూడా పిల్లలకు ట్రైనింగ్ నేర్పించడానికే వచ్చారు. తాటి మట్టలతో, అరిటాకు మట్ట మట్టలతో ఇక్కడ రకరకాల వస్తువులు తయారు చేస్తున్నారండి. వీరికి హ్యాట్స్ ఆఫ్. ఈ చప్పట్లు దేనికి అనుకుంటున్నారా? ఎవరు వీరంతా అనుకుంటున్నారా? వీళ్ళంతా స్టూడెంట్స్ అండి, విద్యార్థులు. ఈ tirupadi siri santha ప్రదర్శనకు వారి వారి టీచర్స్ తీసుకొచ్చారు. సో ఇక్కడ వాళ్ళ చేత రాబోయే రాఖీ రాఖీ మహోత్సవానికి రాఖీలు తయారు చేస్తున్నారు. ఆర్గానిక్ పరంగా రాఖీలను ఎలా తయారు చేయాలనేది వాళ్ళకు చెంత నుండి టీచర్లు టీచర్లు ఎక్కడుండే కొంతమంది పెద్దలు వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు. అది చూడండి, పేపర్ ప్లస్ కొన్ని విత్తనాలు వాటితో రాఖీలను తయారు చేపిస్తున్నారు. ఇలా చాలామంది స్టూడెంట్స్ చేత రాఖీలు తయారు చేయించారు కూడా.
ఒక్కసారి అండి, సిజర్ సిజర్స్ ఇవ్వరా ఒకసారి? Those I don't have, you to go and get from farmer. అబ్బాయిలేమో పది చేసేస్తున్నారు, మీరేమో రెండు చేస్తున్నారు.
Okay friends, please like, share, comment and subscribe.